హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఒక ఇల్లు అనేది కట్టుకోవాలి అనుకున్నట్లయితే సుమారుగా మనకి ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని డబ్బులు అనేవి మన దగ్గర పెట్టుకుంటే ప్రజెంట్ ఇప్పుడున్న మార్కెట్లో రేట్లను బట్టి మనం ఇల్లు అనేది నిర్మించుకోగలమో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో మనకి మెటీరియల్ అనేది ఎంత పడుతుంది, ఆ మెటీరియల్కి మార్కెట్లో ఎంతెంత ప్రైజెస్ అనేవి తీసుకుంటున్నారు, అలాగే వర్క్ చేసినందుకు వర్కర్స్ ఎంత ఛార్జ్ చేస్తారు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలోనే మనం క్లియర్గా అయితే తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోలో చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇప్పుడు కావచ్చు, లేదా మీరు ఫ్యూచర్లో ఏదైనా ఇల్లు అనేది నిర్మించుకోబోతున్నా ఆ టైంలో అయినా సరే మీకు ఒక అవగాహన కోసం మీకు ఈ వీడియో అనేది ఉపయోగపడే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి దయచేసి ఒక లైక్ చేసి వీడియోని చూడండి. హౌస్ యొక్క సైజ్ అనేది ఇరవై ఐదు ఇంటూ నలభై సైజులో తీసుకున్నా, ఇరవై ఇంటూ యాభై సైజులో తీసుకున్నా టోటల్ ఏరియా అనేది థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది. అందులో డబుల్ బెడ్రూమ్ హౌస్ అనేది కట్టుకుంటాం. డబుల్ బెడ్రూమ్ మొత్తం మనకు కలుపుకొని పది యూనిట్లు అనేది రావడం జరుగుతుంది. దీనికి అయ్యేది ఎంతెంత మెటీరియల్ పడుతుంది అనేది చూద్దాం. ఇక మనకి ముందుగా ఇంటి నిర్మాణం అనేది మొదలు పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక ప్లానింగ్ అనేది తీసుకుంటామండి. ఈ ప్లాన్ వచ్చేసరికి మనం సింపుల్గా సిద్ధాంతులు ఉంటారు, సిద్ధాంతి గారిని తెచ్చుకొని ప్లాన్ తీసుకుంటే ఒక ఐదు వేల రూపాయల బడ్జెట్లో అయిపోతుంది. లేదు మనం మంచి ఇంజనీర్ గారిని పెట్టుకొని ప్లాన్ తీసుకోవాలి అనుకున్నట్లయితే సుమారుగా ముప్పై వేల రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది పడుతుంది. లేదు మనకి బయట ఆన్లైన్లో కూడా ప్లాన్స్ అనేవి ఇచ్చేవాళ్ళు ఉంటారు, వారి దగ్గర తీసుకునే పని అయితే ఒక ఐదు వేల రూపాయల్లోనే హౌస్ ప్లానింగ్ అనేది తీసేసుకుంటాం. ఇక హౌస్ ప్లానింగ్ అనేది వచ్చేసిన తర్వాత ఇంటి పని అనేది మనం మొదలు పెట్టుకుంటాం. ఇంటి పని మొదలు పెట్టుకోగానే ఫస్ట్ మనం చేసే పని అంటే బోర్ అనేది వేయించుకోవటం. ఈ బోర్ వచ్చేసరికి మనకి ఇటు ఆంధ్రాలో కొన్ని కోస్తా ఏరియాస్ ఇటువైపు చూసుకుంటే ఒక పది అడుగులు పదిహేను అడుగులు తీస్తేనే వాటర్ అనేది పడుతుంది. సో వాళ్ళు ఒక చిన్న పంపులు అలాంటివి వేయించుకొని లేదా ఒక మోటార్ అనేది సెటప్ చేసుకుంటారు. వారికి ఒక పదిహేను వేలు ఇరవై వేల రూపాయల లోపే అయిపోతుంది. అదే మనకి ఇటు తెలంగాణ కానీ కొన్ని కొన్ని ఏరియాల్లో చూసుకున్నట్లయితే సుమారుగా వాళ్ళకి ఏంటంటే ఒక ఎనభై నుంచి లక్ష రూపాయల వరకు కూడా బోర్ వేయించుకోవడానికి కాస్ట్ అనేది పడుతుంది. వాళ్ళకి లోత్ అనేది తీయాలన్నమాట. ఇవి మిషన్స్ ద్వారా మనకి బోర్లు అనేవి వేస్తారు. వాటికైతే లక్ష రూపాయల దాకా ఖర్చు అవుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక మనకి ఇవన్నీ అయిపోయిన తర్వాత Construction Work అనేది స్టార్ట్ అవుతుంది. ఇక Construction Work అనేది స్టార్ట్ అయిన తర్వాత మనకి కావాల్సింది ముందుగా సిమెంట్ బ్యాగ్స్ అండి. సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసి హౌస్ మొత్తం బిల్డ్ చేసుకోవడానికి టోటల్గా మనకి ఒక ఫైవ్ హండ్రెడ్ బ్యాగ్స్ వరకు కూడా పడతాయి. ఒక ఐదు వందల సిమెంట్ బస్తాలు అనేవి పడతాయి. ఒక సిమెంట్ బస్తా కాస్ట్ అనేది ప్రజెంట్ మనకి మూడు వందల ఎనభై రూపాయల చొప్పున తీసుకుంటేనే ఒక లక్ష తొంభై వేల రూపాయల దాకా మీకు సిమెంట్ బ్యాగ్స్కి కాస్ట్ అనేది అవుతుంది. ఇక అలాగే ఇసుక ఇసుక వచ్చి సుమారుగా ఇరవై యూనిట్ల వరకు కూడా మీకు పడుతుందన్నమాట. సో మనకి ప్రజెంట్ ఒక యూనిట్ ధర అనేది నాలుగు వేల రూపాయల చొప్పున అయితే తీసుకుంటున్నారు. కొన్ని ఏరియాల్లో ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. మీ యొక్క ఏరియాని బట్టి కాస్ట్ అనేది తీసుకోండి. సో మాకు వచ్చేసరికి యూనిట్ నాలుగు వేల రూపాయల చొప్పున అయితే తోలుతున్నారు కాబట్టి ఈ నాలుగు వేల రూపాయలు అనేది ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. సో మనకి ఎనభై వేల రూపాయల దాకా వీటికి ఇసుక అయితే మనకి ఖర్చు అనేది అవుతుంది. ఇక బేస్మెంట్ ఫిల్లింగ్ చేయించుకోవడానికి సింపుల్గా ఒక యాభై వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇటుకలు ఇటుకలు వచ్చేసి మనకి సుమారుగా పదమూడు వేల ఇటుకల వరకు కూడా పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక వెయ్యి అటు ఇటుగా ఉంటాయిలేండి, పదమూడు వేలు. సో మనకి ఒక ఇటుక ధర పది రూపాయలు చొప్పున చూసుకున్నా సరే లక్షా ముప్పై వేల రూపాయలు అనేది ఇక్కడ మనకి ఇటుకలకి కాస్ట్ అనేది పడుతుంది అనమాట. అలాగే కంకర అగ్రిగేట్స్ అంటారు కదా, ఈ కంకరకు వచ్చేసరికి ఫార్టీ ఎంఎం యూజ్ చేసుకుంటాం, ట్వంటీ ఎంఎం రెండు రకాలు కూడా యూజ్ చేసుకుంటాం. ఇవన్నీ కలుపుకొని పదమూడు యూనిట్స్ వరకు కూడా మనకి కావాల్సి వస్తుంది. పదమూడు యూనిట్స్ అంటే ఒక యూనిట్ ధర అనేది మనకి మూడు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున తీసుకుంటున్నారు. ఇది కూడా మనకి ఒక రెండు వందలు అటు ఇటుగా ఉంటుంది. కొన్ని ఏరియాలో నాలుగు వేల రూపాయల దాకా కూడా ఛార్జ్ అనేది చేస్తున్నారు. సో ఈ విధంగా మనకి ఏంటంటే నలభై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయల దాకా ఈ అగ్రిగేట్స్కి కాస్ట్ అనేది అవుతుంది. స్టీలు స్టీల్ యొక్క ధర అనేది మనకి మొత్తం ఈ హౌస్ మొత్తం బిల్డ్ చేసుకుంటానికి పిల్లర్స్ కానీ, ప్లింత్ బీమ్స్లో కానీ, స్లాబ్లో కానీ ఇలా మొత్తానికి కలుపుకొని సుమారుగా రెండున్నర టన్ను నుంచి మూడు టన్నుల వరకు కూడా మీకు పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. సో మనకి ఒక టన్ను ధర డెబ్బై వేల రూపాయల చొప్పున చూసుకున్నా సరే ప్రజెంట్ కొంచెం కాస్ట్ డెబ్బై ఐదు వేలు ఆ విధంగా కూడా ఉంది. ఇది బ్రాండ్స్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో మనకి డెబ్బై వేల రూపాయల చొప్పున చూసుకున్నట్లయితే మూడు టన్స్కు వచ్చేసరికి మనకి టోటల్గా రెండు లక్షల పదివేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. సో ఇక మనకి నెక్స్ట్ వచ్చేసరికి దర్వాజాలు, మన ఇంటికి సంబంధించిన దర్వాజాలు, అలాగే కొన్ని వుడ్డీ తీసుకుంటాం వుడ్డీ తీసుకుంటాం మెయిన్ డోర్ అనేది వుడ్ డోర్ తీసుకుంటాం. మిగతా విండోస్ ఏవైతే ఉన్నాయో ఇవి యూపీవీసీ విండోస్ ఇలాంటివి యూజ్ చేసుకుంటాం. ఇక మిగతావన్నీ కూడా మనకి వుడ్కి సంబంధించినవి యూజ్ చేసుకుంటాం. ఇలాంటివి యూజ్ చేసుకుంటేనే సుమారుగా మీరు రెండు లక్షల యాభై వేల రూపాయల దాకా మీకు ఈ దర్వాజాలకి, కిటికీలకి, డోర్లకి కాస్ట్ అనేది అవుతుంది. ఇక మార్బుల్స్, గ్రానైట్, అలాగే టైల్స్, బాత్రూమ్స్లో టైల్స్ అనేవి యూజ్ చేసుకుంటాం. మార్బుల్ వచ్చేసరికి ఫ్లోరింగ్లో యూజ్ చేసుకుంటాం. గ్రానైట్ వచ్చేసరికి మనకి టీవీ యూనిట్స్ దగ్గర, అలాగే మనకి కిచెన్లో ప్లాట్ఫామ్ దగ్గర యూజ్ చేసుకుంటాం. వీటన్నిటికీ కలుపుకొని ఒక లక్ష యాభై వేల రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక అలాగే మనకి పిఓపి వర్క్ కూడా చేయించుకుంటాం. పిఓపి వర్క్కి సింపుల్గా ఒక ముప్పై వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇక ఎలక్ట్రికల్ వర్క్, ఎలక్ట్రికల్ సామాన్లు, ఈ వర్క్ చేసిన వారికి ప్లంబింగ్ వర్కు, వాటికి అవసరమైన పైపులు, వాటికి సంబంధించిన మెటీరియల్స్, వర్క్ చేసిన వారికి ఇవన్నీ కలుపుకొని సుమారుగా మీకు రెండు లక్షల రూపాయల వరకు కూడా ఎలక్ట్రికల్ అండ్ ప్లంబింగ్ వర్క్కి కాస్ట్ అనేది అవుతుంది. ఇక మనకి పెయింటింగ్ వర్క్స్, ఈ పెయింటింగ్ వర్క్స్కి వచ్చేసరికి సుమారుగా మీకు లక్ష రూపాయల వరకు కూడా ఈ పెయింటింగ్ వర్క్స్కి అయితే కాస్ట్ అనేది పడుతుంది. అంటే ఇందులో వాల్ కేర్లు పెట్టించుకుంటాం, పెయింటింగ్లు అనేవి వేయించుకుంటాం, ఇలా మొత్తం వస్తాయి అన్నమాట. సో అలా అయితేనే లక్ష రూపాయల వరకు కాస్ట్ అనేది పడుతుంది అనమాట. సో మనకి అలాగే మెటల్ దగ్గర ఎస్ఎస్ రైలింగ్ అనేది యూజ్ చేసుకుంటాం. ఈ స్టీల్ రైలింగ్ ఇలాంటి వాటికి ఒక ముప్పై వేల రూపాయల కాస్ట్ అనేది అవుతుంది. కాంపౌండ్ వాల్స్లో ఒక సింపుల్గా ఒక ఐదు ఇంటూ ఆరు సైజులో ఉండే గేట్ని పెట్టుకోవాలి అనుకున్నట్లయితే ఒక పదిహేను వేల రూపాయల దాకా కాస్ట్ అనేది పడుతుంది. అది జింకు పైపులతో చేసింది అయితే. ఇది కూడా మీరు ఎస్ఎస్ స్టెయిన్లెస్ స్టీల్లోనే తీసుకోవాలనుకుంటే ఈ గేట్ అనేది కూడా ముప్పై వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది అనమాట. అలాగే ఫ్రంట్ వెలివేషన్లో మనం గ్లాస్ రైలింగ్ వర్క్స్ ఇలాంటివి కూడా చేయించుకుంటే మరొక ముప్పై వేల రూపాయల దాకా మనకు అదనం అయితే అవుతుంది. అలాగే మేస్త్రి గారికి మనకి వర్క్ మొత్తం చేసి మేస్త్రి గారు మనకి ఇవ్వటానికి ఆయన ఒప్పుకునే కాంట్రాక్ట్ అనేది సుమారుగా మూడు లక్షల యాభై వేల రూపాయల దాకా మేస్త్రి గారికి అయితే కాస్ట్ అనేది అవుతుందన్నమాట. సో ఇప్పుడు మనకి టోటల్ మొత్తం బడ్జెట్ అనేది ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలో మీరు ఒక ఇల్లు అనేది అన్ని హంగులతోటి బిల్డ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మీకు సుమారుగా వచ్చేసరికి పద్దెనిమిది లక్షల యాభై నాలుగు వేల నాలుగు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న మెటీరియల్ అన్ని కలుపుకొని ఇందులో మనం మరొక వర్క్ అనేది ఇంక్లూడ్ చేయలేదు. అదేంటంటే కబోర్డ్స్కి సంబంధించిన వర్క్. ఈ కబోర్డ్స్కి సంబంధించిన వర్క్ అనేది మనం సింపుల్గా ఈ డబుల్ బెడ్రూమ్ హౌస్ అనేది వస్తుంది. ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియా అంటే మనకి సింపుల్గా ఒక డబుల్ బెడ్రూమ్ హౌసే వస్తుంది. ఈ డబుల్ బెడ్రూమ్ హౌస్కి మనం కబోర్డ్ వర్క్స్ మీరు ప్లైవుడ్లో చేయించుకున్న సింపుల్గా మీకు ఒక రెండు నుంచి మూడు లక్షల రూపాయల దాకా కాస్ట్ అనేది పడుతుంది. లేదు వేరే వేరే మెటీరియల్ చేయించుకున్నా సరే మీకు మూడు లక్షల పైనే ఖర్చు అవుతుంది, కానీ తక్కువ అయితే కాదనమాట. సో ఆ మూడు లక్షలు కూడా యాడ్ చేసుకుంటే ఇందాక మనకైనా పద్దెనిమిది లక్షల యాభై నాలుగు వేల నాలుగు వందల రూపాయలకి మూడు లక్షలు కూడా యాడ్ చేసుకుంటే టోటల్గా మనకయ్యే బడ్జెట్ వచ్చేసరికి ఇరవై ఒక్క లక్ష యాభై నాలుగు వేల నాలుగు వందల రూపాయల దాకా ఫైనల్ బడ్జెట్ అనేది మనకి అవటం జరుగుతుంది. అన్ని హంగులతోటి మీరు ఇల్లు అనేది నిర్మించుకోవాలి, ఫుల్ ఫినిష్డ్ ఇల్లు ఇల్లు కావాలి అని అనుకున్నట్లయితే వీటిలో మనం కొన్ని కాస్ట్ కట్స్ అనేవి చేసుకోవచ్చు. కొన్ని కొన్ని మెటీరియల్ అనేది తగ్గించుకొని వాటికి సంబంధించిన వర్క్స్ ఇవన్నీ కూడా మనం తగ్గించుకుంటే సుమారుగా మనం ఒక పదహారు నుంచి పద్దెనిమిది లక్షల రూపాయల బడ్జెట్లో ఇదే ఇంటిని ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియా ఒక పది యూనిట్లో హౌస్ని మనం బిల్డ్ చేసుకోవచ్చు, కొన్ని కొన్ని మెటీరియల్స్లో మనం రాజీ పడటం వల్ల. ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న ఈ వర్క్స్కి సంబంధించిన అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్లో సపరేట్ సపరేట్గా వీడియోస్ అనేవి చేసి పెట్టానండి. ఒకసారి వెళ్ళి చూడండి, మీకు క్లియర్గా ఏ వర్క్కి ఎంత పడుతుంది ఏంటి ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే అర్థమవుతుంది. సో ఈ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.